హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే లో బడ్జెట్లో ఇండివిజువల్ హౌస్ కావాలి విజయవాడ సిటీకి అమరావతి రాజధానికి అనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. రీసెంట్గానే ఈ ప్రాపర్టీ బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. అప్పటికంటే ఇప్పుడు రేటు కూడా బాగా తగ్గించారు. కేవలం 23 లక్షల రూపాయలకి 2 ఫ్లోర్ ప్లస్ పెంట్ హౌస్ కలిగిన ఇండివిజువల్ హౌస్ అనమాట. ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ తోటి ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ హౌస్ మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. ఎక్సలెంట్ ఎలివేషన్ తోటి చాలా చాలా బాగుంది. చిన్న బడ్జెట్లో సేల్కి వచ్చిన హౌస్ 77 గజాలు ఉంటుంది. సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు 22 వెడల్పు 31 లోతైతే వస్తుందండి. ఇంటి ముందు రోడ్డు 24 అడుగుల రోడ్డు అనమాట. సో ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉందండి.
సో లోపల కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. ఎదర సింహద్వారం చుట్టూ కూడా టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారు. మనకి ఎంట్రన్స్ సింహద్వారం టేకువుడ్ సింహద్వారం ఇచ్చారు. ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ అనమాట. ఆగ్నేయంలో పైకి వెళ్ళడానికి మెట్లు అయితే వచ్చాయి. సో రీసెంట్గా కట్టుకున్న బిల్డింగ్ అండి, చాలా చాలా బాగుందండి. ప్లాన్ అప్రూవల్ డాక్యుమెంట్స్ అన్ని కూడా క్లియర్గా ఉన్నాయి. మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. సో మనకి ఇక్కడ ఐరన్ రైలింగ్ పైప్ తోటి స్టెప్స్ అయితే వచ్చాయి. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ అయితే వచ్చిందండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది ఉత్తరం వైపు సందు. సో అందులో మనకి వాష్ ఏరియా స్పేస్ అయితే ఇచ్చారు, వాషింగ్ మిషన్ అవి పెట్టుకోవడానికి. ఇక్కడ మనకి చిన్న హాల్ ఎంట్రన్స్, పైన పిఓపి చేసింది. అదేవిధంగా గోడలన్నీ వాల్ కేర్ చేస్తున్నాయి. కింద ఫ్లోరింగ్ అంతా మార్బుల్ ఫ్లోరింగ్ చేస్తుంది. సో ఇక్కడే హాల్ పక్కనే చిన్న వంటగది. సో ఇది 77 గజాల హౌస్ అనమాట. బిట్టు బాగుందండి, స్క్వేర్ బిట్టు. వంటగదిలో గ్యాస్ కట్ ఉంది, షింక్ ఉంది, పై వరకు టైల్స్ ఫినిషింగ్ ఉంది, అటక ఉంది, వెంటిలేషన్ కోసం విండో కూడా ఉందండి. బ్యాంక్ ఆప్షన్ లో ఈ సేల్ అనమాట, ఆఫర్ సేల్ ఇది. సో ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుంది. అది 27 కావచ్చు, 28 కావచ్చు, 30 అయినా కావచ్చు అండి. నెక్స్ట్ ఇది బెడ్రూము. ఇందులో కింగ్ సైజ్ బెడ్ వేసుకునేలాగా చాలా పెద్దగా ఇచ్చారు. సో ఇందులో మనకి కంటిన్యూస్గా అంతా కూడా వుడ్ కబోర్డ్స్ చేస్తున్నాయండి. పైన పిఓపి సీలింగ్ చేస్తుంది. కబోర్డ్స్ వర్క్ అంతా కూడా కంప్లీట్గా చేస్తుందండి. చూస్తున్నారు కదా, మనకి బెడ్రూమ్ స్పేస్ అంతా కూడా యూటిలైజ్ చేసుకున్నారు. ఇందులో మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. బాత్రూమ్కి యూపీవీసీ డోర్ ఇచ్చారు. పై వరకు టైల్స్ ఫినిషింగ్ అయితే వచ్చిందండి. సో లో బడ్జెట్లో ఎవరైతే హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ చాలా బాగుంటుందండి. కింద గ్రౌండ్ ఫ్లోర్లో సో ఇది ఒక పోర్షన్, పై ఫ్లోర్లో ఒక పోర్షన్ ఉంటుంది. ఆ పైన పెంట్ హౌస్ కూడా ఉందండి. ఒకసారి పై ఫ్లోర్ కూడా చూద్దాము. సో పై ఫ్లోర్ కూడా యాజ్ it గా మనకి స్టెప్స్ నుంచి సింహద్వారం వరకు అంతా కూడా టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారు. కింద ఫ్లోరింగ్ అంతా మార్బుల్ ఫ్లోరింగ్, ఎదర elevation iron railing pipe. So as it గా ఉత్తరం వైపు సందు. ఇక్కడ మనకి వాషింగ్ మిషన్ అవి పెట్టుకోవడానికి సో ఇక్కడ మనకి సందు వచ్చింది. వాష్ బేసిన్ పాయింట్ కూడా వచ్చింది అనమాట. ఇక్కడ మనకి పైకి వెళ్ళడానికి స్టెప్స్ యాజ్ it is గా ఇక్కడ మనకి ఇదంతా కూడా హాల్ స్పేసు. సో ఇక్కడ ఓపెన్ హాల్ అంతా కూడా ఇచ్చారండి. ఇందులోనే మనం కిచెన్ కూడా వాడుకోవాల్సి ఉంటుంది. సో డూప్లెక్స్ లాగా వాడుకుంటున్నారు ప్రస్తుతానికి హౌస్ని వీళ్ళు.
సో ఈ ప్రాపర్టీ అనేది ఆంధ్రప్రదేశ్ రాజధాని నుంచి సుమారుగా 15 కిలోమీటర్ల దూరంలో, విజయవాడ సిటీకి సుమారుగా 10 కిలోమీటర్ల దూరంలో, అదేవిధంగా మన మంగళగిరి నుంచి సుమారుగా కిలోమీటర్న్నర దూరంలో ఉండే ఎర్రబాలెం ఏరియాలో సేల్కి వచ్చిందండి. సో ఇది ఇంకో బెడ్రూమ్ అనమాట. అటాచ్డ్ బాత్రూమ్ కూడా వచ్చిందండి. యాజ్ it గా కిందలాగే ఉంటుంది. జస్ట్ వంటగది మాత్రమే మార్చారండి. మిగతా అంతా కూడా యాజ్ it గా ఉంటుంది. సో చాలా బాగుందండి హౌస్ అంతా కూడా. లో బడ్జెట్ లో సేల్కి వచ్చిన హౌస్. సో ఫ్యూచర్ లో కూడా డెవలప్మెంట్ పరంగా గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ 100 గజాల ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ లో కన్స్ట్రక్షన్ చేసిన హౌస్ ని సుమారుగా 70 లక్షల ఆ రేంజ్ లో అమ్ముతున్నారండి. మీరు ఒకసారి ఎంక్వైరీ చేయొచ్చు. సో ఇక్కడ ఉన్న ప్రైస్ తో కంపేర్ చేస్తే ఇది రీజనబుల్. ఎందుకంటే ఈ విధంగా కన్స్ట్రక్షన్ చేయడానికే మనకి ఈ ప్రైస్ అయితే అవుతుందండి. ఎందుకంటే G+1 plus pent house కట్టడానికి దాదాపుగా 25 లక్షల రూపాయలు ఖర్చు అవుతుందండి. సో మనకి బిల్డింగ్ వాల్యుయేషన్కి వచ్చినట్టు ల్యాండ్ కాస్ట్ అనేది జీరో చేసినా కూడా సో మార్కెట్ వాల్యూ ప్రకారంగా డెఫినెట్ గా మీకు ఒక 40 lakhs value అయితే ఉంటుందండి ఖచ్చితంగా. సో ఆఫర్ సేల్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. ఇక్కడ మనకి పైన టెర్రస్కి వెళ్ళడానికి స్టెప్స్, ఇక్కడ ఓపెన్ టెర్రస్, అదేవిధంగా చిన్న పెంట్ హౌస్ లాగా ఒక చిన్న గది వస్తుంది. అదేవిధంగా బాత్రూమ్ కూడా వచ్చిందండి. సో పైన మనకి వాటర్ ట్యాంక్ ఉంటుందన్నమాట. ఇంకా మనకి ఎర్రబాలెం అనేది ప్రకాశం బ్యారేజ్ నుంచి మంగళగిరి వెళ్ళే పాత రోడ్లో వస్తుంది. సో మన ప్రకాశం బ్యారేజ్ తర్వాత ఉండవల్లి, నులకపేట, ఆ తర్వాత ఈ ఎర్రబాలెం వస్తుంది. ఇక్కడే మనకి డిలైట్ దాబా, శర్మ దాబా ఇవన్నీ కూడా ఉంటాయండి. సో రైట్ సైడ్ లో మనకి ఎర్రబాలెం శ్రీనగర్ కాలనీ ఉందండి. క్లాస్ ఏరియా, రెసిడెన్షియల్ జోన్ చాలా బాగుందండి అంతా కూడా. సో నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. ఓకే అండి, thank you.